పి వెంకటాపురాన్ని ఎన్నో మెట్టు సంబంధించింది ట్వంటీ టూ ఏలో ఉన్నది. స్థానిక నాయకుని పట్టుకొని, మీ కురసాల కన్నబాబు గారిని పట్టుకొని, మీ వెనకాల ఉన్నటువంటి మీ బాలాజీ గారిని పట్టుకొని ఆ ఆ సర్వే నెంబర్ మాయించి ఎకరం భూమి అందరూ కొనుక్కున్నావు. అది వాస్తవం కాదా? ఈ పట్టాల డబ్బుల్లో పట్టాలు తినేస్తున్నావు అనేసి అప్పుడు కేసు పెట్టారు స్థానిక నాయకులు కొంతమంది వచ్చి, కేబుల్ సీన్ గారు, కేబుల్ రామన్ గారు ఎవరో వాళ్ళందరూ ఉన్నాయి. మరి దాని మీద ఫోర్ ట్వంటీ కేసు ఉంది నీకు, సర్పంచ్ కేసులో ఇయ్యాలి కూడా. ఇంకా కిట్టు గారు, అయ్యా మీరు నానాజీ గారు మాట్లాడేంత స్థాయి మీకు లేదు కాబట్టి నానాజీ గారిని ప్రతిదానికి ఇలా ఏదో పడుకునే లేచి వచ్చావు, ఇలా వదిలిన తర్వాత రా నోరు అదుపు, ఏంటి మాట పొదుప, ఆయన నోరు అదుపులో పెట్టి మాట పొదుపు చేసిన మూలనే ఆయన ఇంకా నీతో మాట మేమందరం చెప్పాల్సి వచ్చింది. నేను ఇప్పుతూ పడితే నీది ఒకటి రెండు కాదు. వాకలపూడి థియేటర్ దగ్గర మీ తాత ఎప్పుడో మా తాతలు అమ్మేశారు. ఎదుర్కొంటున్న జూల మేళ్ళ కానీ ఇతర పక్కన ఉన్న భూములన్నీ మాయే, ఎప్పుడు అమ్మేశారు మా తాత. అలా మీ తాత అమ్మేసిన భూమిని మీ వారు వారసులు నేననేసి ముక్కలు ఐదు దెబ్బ ఐదు వందల ఐదు వందల గజాలు శ్రీనివాస నగర్లో ఐదు వందల గజాలు రాసేసుకున్నావు. వలసపాకల్లోని పాతీలు ఇయ్యాల కూడా పెంకిలు, అందులో సగం ఓటా నాదే నీకు ఎలా కేసేసి కూర్చున్నావు. ఇందులో వాస్తవాలు గెలుక్కుంటా పోతే ఎన్ని అనుకున్నాను అనుకోండి. మీ నాయకుడు కన్నబాబు గారు చాలా మంచోడు, జనం కోసమే బతికాడు. ఆయన ఆయన చేసిన పనులు అన్నింటి కాదు. అభివృద్ధి అంటే మా ఊరు వచ్చి చూడండి అన్నావు. మీ ఊర్లోని వలసపాక ఇది గోని చెట్టు వెనకాలకి వెళ్ళి పల్లిపేట ఉంటుంది చూడ, ఒకసారి ఎలా డైలీ ఎలా ఉన్నాయో నేను చెప్తాను. ఇవాళ సిమెంట్ రోడ్లు వేసావా? ఎవరికి వేసావు? మీ ఇంటికి వేసుకున్నావు, లేకపోతే మీ రోడ్డు మీ చుట్టాలు ఎవరో ఆవిడ వేసుకున్నావు. ఇప్పుడు ఆ స్థానిక ఆవిడ పేరేం పేరంటే బీబీ గారు, ఈ సెక్రటరీ, పంచాయతీ సెక్రటరీ గారు, తెలుగుదేశం హయాంలో వచ్చింది ఆవిడ. ఈ రోజుకు కూడా మార్చలేదు. మరి ఆవిడ ఇళ్ల ప్లాన్కి వసూలు చేసి దాంట్లోని నీ ఒక్కడికైనా లేకపోతే ఇంకా నీ వెనకాల ఉన్న పెద్దలు కూడా ఉందా అందులోని వాటా? ప్లాన్కి లక్ష రూపాయల నుంచి రెండు లక్షలు మూడు లక్షలు వసూలు చేస్తున్నావు ఇల్లు కట్టుకునే వాళ్ళకి. మరి అందులో నీ వాటా ఎంతయ్యా? మరి ఆ వాలంటీర్ గౌర్య గౌర్య బుజ్జ బుజ్జమ్మ గారు ఉన్నది, ఆవిడ ద్వారా మేము ఎంత వసూలు చేస్తున్నావు సార్? గెలుక్కుంటా పోయి చెప్పుకుంటా పోతే చాలా ఉంటాయండి కిట్టు గారు. మరొకసారి మా నానాజీ గారి జోలికి వచ్చినా, మా నానాజీ గారి పేరు ఎత్తినా కూడా నీకు ఈరోజు నిన్న నిన్న వచ్చిన రోజునే పంతొమ్మిది వచ్చాయంటే నిన్న ఎన్ని వచ్చాయి? కానీ ఒకటి రెండు కాదు, చాలా వచ్చాయి.
మీ నాయకుడు చాలా నీతిమంతుడు అన్నావు కదా, మీ కురసాల కన్నబాబు గారు చాలా నీతిమంతుడు, ఆయన చూసి నేర్చుకోమన్నావు. ఆయన చూసి మేము నేర్చుకోవాల్సింది ఏమీ లేదు. ఎందుకంటే రేవు ముత్యాలరావు గారని ఒక జాయింట్ కలెక్టర్ గారు మీ లేఅవుట్లన్నీ కలిపి కప్పెట్టారు కదా, గ్యావలేసి పిల్లింగ్ చేశారు. దాన్ని రెండు అడుగుల నుంచి మూడు అడుగులు వేయమంటే ఆరు అంగుళాలు వేసేసారు. ఇది తప్పు అని రేవు ముత్యాలరావు గారు ఒక సర్టిఫికేట్ కూడా ఇచ్చారు, తప్పు అని. ఈ రోజు కూడా ఇతరు రాలేదు అది. మరి నిజంగా వాస్తవంగా రేవు ముత్యాలరావు గారు ఇచ్చిన సర్టిఫికేట్ అయితే మీరు అందరూ కూడా జైల్లో పోతారు. ఒకటి రెండు కాదు, ఆయన ఇచ్చింది చిన్నది కాదు. నాకు ఇది అసంతృప్తిగా ఉంది, ఇది కరెక్ట్ కాదు అని ముత్యాలరావు గారు చెప్తే ఇవన్నీ మీరు మీ మినిస్టర్ హోదాతో ఉండి దాన్ని ఆయన బయటకు రానికుండా చేశారు ఆ ఫైలు. మీ నాయకుడు చేసి పనులు ఏంటనుకున్న చిన్నయ్య పెద్దయ్య ఎక్కడ అచ్చంపేట సెంటర్ మొదలుకొని అక్కడ దాకా బా ఏంటి రోడ్డు అంతా మీదే. ఒక ఒక రోజుకి ఎనభై లక్షల నుంచి తొంభై లక్షల దాకా మీరు వసూలు, ఎనభై లక్షల నుంచి తొంభై లక్షల దాకా వసూలు చేసేస్తున్నారండి రోజుని. ఏ పార్టీ డబ్బులు రోజు నెలల వారు ఇచ్చేవాళ్ళంట గతంలో ఉన్న వాళ్ళకి, కానీ ఇప్పుడు ఏ రోజుకి ఆ రోజే కలుసునంట. దీన్ని ప్రత్యేకంగా ఒక టీంని ఏర్పాటు చేసుకున్నారు మీరు, మీ నాయకుడు మీరు కలిపి. కిట్టు గారు, దయచేసి ఇక మరొకసారి మా నాయకుడి గురించి కానీ మా జనసేన వాళ్ళ గురించి కానీ ఎప్పుడైనా మీరు మాట్లాడినట్టయితే మర్యాదగా ఉండదని మేము చాలా ఓరుంగా మీకు చాలా సున్నితంగా కూడా హెచ్చరించడం జరుగుతుంది. దయచేసి ఈ యొక్క కార్యక్రమానికి పులి స్టాప్ పెట్టాలి అంటే మరి ఒకసారి మీరు ఏమి కూడా మాట్లాడడానికి చూస్తున్నాం. దయచేసి thank you.